ఏం డాడీ వర్షంలో బయటకు వచ్చారా
ప్రశస్త వాళ్ళు పోయినందుకు ఏమో బయటకు వచ్చింది.
ఫ్రెండ్స్? ఎవరి ప్రైజ్ ఇక్కడ చూడుగా, ఇక్కడ చూడు మా ఫేస్ చూడండి, మా ప్రైజ్ ఫేస్ ఎంత డిఫరెన్స్ కనిపిస్తుంది.
నా వెనకాల చూడు ఫోటో తీస్తాడు.
ఎందుకంటే యాక్చువల్ నేను బోర్లో పడి సో చాలా ఫేస్ అసలు మారిపోయింది అనమాట, వాపు ఎక్కింది పైన పెదవి.
ఇక్కడ తగిలింది ఇక్కడ ఇది చేది.
చేది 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 డాడీ. ఇదిగోండి మా ప్రైజీ ప్రైజీ లెక్కనే లేదు చూడండి. అండ్ పొద్దున్నుంచి వర్షం చినుకులు పడుతూనే ఉన్నాను నైట్ నుంచి.
ఈ వర్షంలోనూ మా ప్రశస్త వాళ్ళు అయితే ఇంకా వైట్ డ్రెస్ వేసుకొని అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి వైట్ డ్రెస్ వేసుకొని అయితే పోయారు అనమాట. ఆటోలో నెక్కిచ్చి క్యారియర్ కట్టి పంపిస్తుంది. ఈమె వాళ్ళు పోయిన తర్వాత కిందకి వచ్చేదే.
అవును
బాగా ఆడుకునే సాయంత్రం బాగా బ్యాగ్ తగిలించుకొని ప్రిన్స్ ఇది ఆ మెట్లు దిగేటప్పుడు లాస్ట్ మెట్టు కాడ కింద పడింది అనమాట. మేము చూడలేదు, నేను వంట చేస్తుంటే ఇంకా బాగా తగిలేదు లోపల.
వదిలే వదిలే. ఇంకా స్కూల్కి వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా, కాసేపు వర్షం ఎక్కువైతే క్యాన్సిల్ అవుతుంది ఏమో ప్రశస్త చాలా ఆలోచన చేసింది. బట్ వర్షానికి కూడా తెలుసు పిల్లల్ని బడి కంపించినాకే వర్షం రావాలని. సో ఇంకా ఆల్రెడీ నిజంగా చెప్పాలంటే మళ్ళీ రెండు పలకలు పోగొట్టేసినారు. బైక్ వేసుకెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళి రెండు కొత్త స్లేట్లు కొనుక్కొచ్చి వాళ్ళకి ఇచ్చి, ఇంకా ప్రమీల ఒక చోట ఒక కొట్టులో అంగిట్లో తను కొనియడము, ఇంకో కొట్టుకు నేను వెళ్ళి పలకలు లేవడము, మొత్తం చాలా గాబర గాబరంగా జరిగిపోయింది. అండ్ మొత్తానికి స్కూల్కి అయితే దాటిచ్చేసినాం, వెళ్ళినారు. బాక్స్ కట్టినావు కదా,
క్యారియర్ కట్టేనా ఇంకా ఆటో ఆయన కూడా చెప్తే మేము రాకున్నా వీలు కాకున్నా సాయంత్రం క్యారియర్ బ్యాగ్ ఒక్కటే గుర్తు చేయండి పాపలు తీసుకొస్తారంటే
అదే ఒక్కొక్కసారి గుర్తుండదు అనమాట హడావిడిలోన. సో ఆయన అంటే ఆటో మా పిల్లోడు ఉంటాడు కదా, బ్యాగులు క్యారేజీలు ఇవ్వండి అన్నప్పుడు ఇవ్వకుండా చెప్తాడు అనమాట కొంచెం చెప్తే.
సరే లాక్క అని చెప్పి.
ఆడ కింద పడుతుంటాడే
హలో మాకు షార్ట్ వేస్తుంది లేదమ్మా.
ఏది ఎవరు ఎవరు మా కిందికి దోసింది డాడీ నిన్ను?
అక్క ప్రశస్త అక్క ప్రిన్స్ అక్క ఎవరన్నా దొబ్బింది నేను అవ్వ దొబ్బునా?
ఎవరిది ఆ ప్రైజ్? ఇక్కడ చూడు.
ఏ
లేదా అవ్వ ఎత్తుకోవాలని
అవ్వద్దు పోతావా పోతావా? పో మరి అవ్వద్దు పో. వాన పడతా బాగుండదు కూర్చున్నట్టు కదా.
ఆ పిల్లలు పోతుంటే కూర్చునే బయటకు వచ్చేదా, బెరి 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 దిగి పోతుంది, అది ఎత్తు కదా.
క్యారెట్ బ్యాగ్ తగిలించుకొని
ఇంకా నువ్వు ఇంత లావాసిన.
కాదు, ఇటు వాళ్ళు వస్తామండ్రే.
వస్తామనేరా. ఇప్పుడు ఫోన్ చేస్తే చిన్నమ్మలు వస్తే తొందరగా ఇంక వంట ఏమన్నా చేద్దాంలే తిని.
పొద్దున్న నుంచి చూస్తూనే ఉన్నా ఫోను, నిన్న ఎన్నిసార్లు చేసినా ఫోన్ తగలలేదు.
మరి అవ్వ వాళ్ళ ఇంటి దగ్గరికి నెట్వర్క్ సరిగ్గా రాదు, కవరేజ్ ఏరియా అని చెప్తుంది.
ఏం డాడీ?
ఏమ్మా నన్ను చిన్న పాప ఎత్తి పట్టుకునే దానికి
ఏం కాదు ఏం కాదులే ఏం కాదు.
ఫోన్ చేస్తా ఉండు ఇటోరి వాళ్ళకి.
ఫోన్ చేయి వస్తామంటే పోయి అన్న బండి వేసుకొచ్చారు నాకు.
బైక్ ఉంది చిన్నది, ఎక్సెల్ తెచ్చినారు.
తొందర రమ్మని, వాన పడితే మరి తగ్గదు ఇది ఒక్కొక్కసారి.
నే వస్తామన్నారు ఇటోరి వాళ్ళు, బట్ చిన్న పని ఉండి మన అవ్వ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. సో నాకు తెలిసి ఇప్పుడు రావచ్చు, బట్ వర్షం ఇలానే పడుతూ ఉంది. సో వస్తే ఇటోరి వాళ్ళు వస్తే హ్యాపీ. సో ఎందుకంటే మన బర్త్డేకి కూడా రాలేదు, వచ్చి ఏదైనా చూసి లాభం చూసి సో వెళ్తారనమాట. అక్క వాళ్ళ ఊరు కూడా పెద్ద దూరమేం కాదు, ఒక థర్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అటు ఇటుగా. సో వస్తామని చెప్పినారు, ఇంకా కాల్ చేసి అడగాలి. సో తొందరగా రమ్మ రమ్మని చెప్పాలన్నమాట. మళ్ళీ వర్షంలో వస్తే తడుచుకుంటూ వచ్చేంత చాలా గజిబిజిగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాత్రి అయింది. ఇంకా నేనైతే గ్రైండర్కి అయితే ఇంకా దోశల పిండి అయితే పడుతున్నాను. ఎందుకంటే ఇంక రేపు సండే, ఎన్ని రోజులైంది మా పిల్లలు ఇంకా అందరూ దోశలు అని అడుగుతున్నారు. ఇంకా మిక్సీ బాగాలేదు, ఆ రిపేర్లో ఉంది. అందుకనేసి ఈరోజు ఇంక ఏమన్నా కానని గ్రైండర్ అయితే నీట్గా అయితే కడిగేసి అయితే ఇంకా బియ్యం పిండి, శనగలు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ నానబెట్టి పొద్దునంగా నానబెట్టి ఇప్పుడు అంతా గ్రైండర్కి అయితే వేసాను. బాగా మెత్తగా అయితే అయ్యేదే. ఒక డేగిశాలకైతే ఎత్తుతాను.
అయ్యి వావ్ వావ్ బాటిల్ నా ముందు అన్న బాటిల్ దోటలో
మా పిల్లలు అందరూ సండే స్కూల్ పోయిండ్రు ఈ బిన్సేపు దగ్గర. అందుకనేసి వాళ్ళు లేనప్పుడే వేసి, వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లుంటుంది చూడండి. ఇంకా గ్రైండర్ చుట్టుముట్టు వాళ్ళే ఉంటారు. మాకేమో భయం వేస్తుంది పిల్లలు వస్తే.
అయినా పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్త పడి మనమే ముందు ముగించుకోవాలి పని.
ఇంకా మా అమ్మ
బయట మాట్లాడదాం రండి.
మాకు ఈరోజు స్కూల్ లేదు. ఈరోజు పండగ ఉంది మా ఊర్లో. మా అమ్మ అయితే లోపల దోశలు వేస్తుందండి. ఇంకా మేము తన స్కూల్ పోయొచ్చి మళ్ళీ వస్తామండి. ఇంకా మరి ఎవ్రీ దోశలు కావాలంటున్నారా? అందరూ దోశలు వేస్తారు. ఈరోజు అయితే
రేపు హాలిడే మా, ఈరోజు కాదు. రేపు హాలిడే ఉన్నందుకు దోశలు వేస్తుంది మా అమ్మ నాన్నల.
ఈరోజు అలా ఉన్నారు. మా అమ్మ దోశలు వేస్తుంది. అత్త బయట
ప్రిన్స్ ప్రిన్స్ అక్క నదినే వీడియోలు చూసేవాళ్ళు. మీరు వీడియో వదిలిన వెంటనే అమ్మా ప్రిన్స్ అక్కల వీడియో వచ్చిందమ్మా, అమ్మా ప్రిన్స్ అక్కల వీడియో వచ్చిందమ్మా అంటారంట మన సబ్స్క్రైబరు.
అవును, మా ప్రిన్సిపల్ అన్న ఏబిసిడీలు చెప్పినప్పుడు చాలా మంది నవ్వుకున్నారు. ఇంకా నిన్నైతే మొత్తం పీ వరకు చెప్పింది అనమాట.
కరెక్ట్ చెప్పింది. అవు
అంటే కరెక్ట్ చెప్తే వాళ్ళ నాన్న వీడియో తీసినప్పుడు
ఇట్లా పట్టుకో, అర్థమవుతుంది. సిక్స్ రాదా?
ఇది రాదు. ఇది
నేర్పిస్తాలే.
సిక్స్ అనల్లా.
సిక్స్ ఇదేమి?
ఇది వన్ టూ
ఇది ఇది
Six.
Good girl.
బాగా నేర్చుకున్నాను.
తట్ తట్ట నిండా దోశలు అయినాయి చూడండి. అప్పుడే అయిపోయిందిరా పిండి.
ఇంకా తీసేటేనా తింటుండగానే వేడి వేడి దోశలు అయితే వేద్దామని ఫిక్స్ అయినా. మా విటోరం చిన్నమ్మ వాళ్ళు అయితే పొద్దు పొద్దున్న అయితే వచ్చారా. ఇంకా వాళ్ళ కోసం ఆలోచన దృష్టిలో పెట్టుకొని అయితే ఇంకా నిన్న దోశలకి మిక్సీ లేకుండా కూడా గ్రైండర్తోనే పిండి రెడీ చేసుకొని అయితే ఇంకా ఈరోజు అయితే దోశలు అయితే వేసానా.
చక్కెర
ఇంక మా ప్రశస్త వాళ్ళకైతే ఇంకా తొందర తొందర స్నానాలు అయితే చేపించి ఇంకా చట్నీ రెడీ చేస్తాను. అంత లోపల మా గ్లోరీ స్నానాలు చేపిస్తుంది. అది మా గ్లోరీ ఉన్నందుకు నాకు ఈ పని ఈజీ అవుతున్నది నిజంగా. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఇంకా తానే స్నానాలు చేసి రెడీ చేసి పంపిస్తుంది.
ఒక పిండ పోయిందిరా.
ఇంకా సగం పిండి ఉన్నది, కొంతసేపు ఉన్నాక వేస్తాను.
సర్లే తొందర తొందర చేసే.
చట్నీకి రెడీ చేస్తాను. ఈలోపు చట్నీకి వేపి మిక్సీకి అయితే పట్టే మంది లేదు, మా భారతి వాళ్ళే తెచ్చుకోవాల.
ఏందమ్మా ఏవిరా పిచ్చి గీతలు గీస్తుంది అంతా.
అసలు నువ్వు అక్కోలుగా అంత గలీజ్ చేయద్దు, పలకాలు అంత నీట్గా ఉండవి.
నేను చిన్న ఏదో తంట.
ఇటు బయట ఉంది చూడండి, ఇద్దరు బయట ఉన్నారు, వస్తారులేండి. సర్లే వేసేయి నువ్వైతే.
అయిపోయినాయి, చట్నీ రెడీ చేస్తాను.
చెప్పండి
హాయ్ హ్యాపీ సండే. ఇంకా మేమైతే సండే ఇంకా మేము హాయ్ హ్యాపీ సండే.
ప్రైజ్ అమ్మా చెప్పండి.
ఇంకా మేమైతే చర్చికి అయితే వెళ్తాము. ఇంకా మా ఇటు
దినాకర్ మామ
దినగరమ్మ, మా రత్త, మా అమ్మ, మా డాడీ ఇంకా రెడీ అయ్యలేదు. ఇంకా మేము హాయ్ ఇంకా మేము చర్చికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా అమ్మ నాన్న ఇంకా లేరండి. ఇంకా మేము చర్చికి వెళ్తున్నాం.
మా ఇంట్లో దోశలు చేసాం, తిందురండి.
మా ఇంట్లో దోశలు చేసాం, తిందామండి.
ప్రైజీ Happy Sunday.
Happy Sunday. Hi hi అందరికి హ్యాపీ సండే. ఇట్లా
దింపుతులేండి ఫోటోలు.
హాయ్ హాయ్. ఇంకా మేము
అందరు ఫ్రెండ్స్ మేమైతే పొద్దున్న టిఫిన్ చేయాలి. ఇగో మాటలోని ప్రమీల తెచ్చేసింది. ఇగోటి మాకు దోశలు అండ్ అలాగే చట్నీ తిరుగుమాత పెడుతుంది, గుమ్మగుమ్మలు వస్తున్నాయి.
కూర్చో ప్రశస్త.
సో ఇప్పుడు అందరం కూడా తినేస్తాం అనమాట. ఇంకా వెటరీ వాళ్ళు కూడా వచ్చినారు.
జరగండి ప్రశస్త, సైడ్ కూర్చున్నాను.
యాక్చువల్లీ నిన్న సాయంత్రమే రావాలి కానీ ఈరోజు పొద్దున్న వచ్చినారు. ఇంకా
లేదు
అరే ఉప్పు అయిందిలే చూసినావారా?
ఉప్పు లేకుంటే ఏ తగినంత
అయిపోతుంది.
అయిందా?
సరిపోతుందిలే.
కుసో గ్లోరీ, నువ్వు కూడా.
గ్లోరీ,
ఇప్పు
హాయ్ గ్లోరీ, బాగుండవా?
బాగుందని గారు ఎంతమంది అడుగుతున్నారు తెలుసు మన సబ్స్క్రైబర్లు.
ఆ రోజు పండక్కి వచ్చిందే, రాలేదు.
టోరాకను మిస్ అవుతున్నాం.
మాకు ఇప్పుడు వానల కాలం కదా, చేనులో పనులు ఉంటాయి, అందుకనే రాలేదు. ఇప్పుడు ఏ అందరినీ చూసొద్దామని వచ్చాను.
వద్దులే అమ్మా. వేడి వేడి.
బాగా వస్తుంది కదా అట్లా ఇగ్గద్దు, బాగా వస్తుంది.
ఏం సార్ ఈ పిచ్చి మాటలు పిచ్చి చిన్నపిల్లల? అయినా పిల్లలు తప్పు చేస్తే సరిచేయాలి కానీ ఇలా వెనకేసుకొస్తారేంటి?
కానీ అమ్మా
ఇంకా చెడిపోదు. ఇందాక నుంచి చూస్తున్నా, డాక్యుమెంట్ చేతులు
అయినా నువ్వు కూడా కూర్చో.
ఈరోజు ఆదివారం కనుక ప్రమీల అయితే దోశలు వేసేది, అందరు కూర్చొని తింటున్నాము. ఇంకా ప్రమీల వాళ్ళు అయితే తర్వాత తింటారు, గ్లోరీ అమ్మ వాళ్ళంతా. ఇప్పుడు మేము తినాలని చేసింది తింటున్నాము.
ఫస్ట్ వచ్చిన వాళ్ళు తింటారు.
కోడళ్ళు ఇయ్యాలకే రెడీ అయ్యి బాగా సండే స్కూల్ పోవాలని రెడీ అయ్యి పోలేదు ఇంకా.
పెడతాలే ప్రిన్స్. కారం దోశ
కాదు, వేడి వేడి దోశ. చిన్న ఇది తీసుకో, ఇది కాలుతుంది ఆ దోశ.
కారం దోశ
అందుకే నువ్వు పని చెయ్యాలి.
తిను మామ కారం దోశ.
నేను కానీ మెంబర్స్ కానీ
ఇది ఒక్క కారం దోశ కావాలి వదినే. ఓ తుక్కు తింటా ఉంటే ఓ తుక్కు వేస్తా ఉంది వదిన.
ఇట్లా వేస్తే వేడి వేడికి తినబుద్ధి అవుతుందా అని నాను, లేకుంటే అన్న ఒకసారి వేస్తుంది.
పొయ్యి మీద అయితే అన్నీ ఒకసారి వేస్తుంటుందిలే.
ఒక ఎగ్ దోశ
ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తుంటాయి. ఎగ్ దోశ అంట.
ఏం దోశ?
ఎగ్ దోశ వేసి దాని మీద కారం వేసి చిన్న లైట్గా ఎదిరించి
ఏం లేదు కదా. చిన్నానికి ఫోన్.
కారం దోశ, ఎగ్ దోశ.
అన్నే శూన్యం మందికి వేసిన గారెలు.
గాజులు అయితే వేయించుకుంటుంది అనమాట టోరక్క ఇంటి దగ్గరకు వచ్చిన అన్నతో. అత్త గాజులు వేయించుకుంటుంది కదా, పెట్టాలా?
ఇప్పుడు ముడతదురే.
సొదరట్లయితే చేసేనా. ఇంకా బయట కట్టెల పొయ్యి మీదే చేస్తాను. ఇంకా తొందర సాయంత్రం వర్షం పడేలాగా ఉంటే ఇంక తొందర అయితే చేసేనా. ఇంకా షోలాకాయ అయితే చాలా మంది మట్టికాయ కూడా అని అంటారు. షోలాకాయకి ఇన్ని బ్యాళ్ళు వేసి అయితే చేస్తే బాగుంటుందని బ్యాళ్ళు వేసి అయితే చేస్తున్నాను.
ఉత్త చోలకాయ చేస్తే తినాలనిపించదు.
అందుకనే ఇంకా బ్యాళ్ళు వేసి నేను చేస్తాను. కొన్ని బియ్యం కూడా నానబెట్టానా, ఇంకా అన్నం అన్నానికి అయితే పెట్టాలా. ఈ సోలకాయ అయితే ఇంకా అన్నానికి అయితే పెట్టాలి. గ్రైండర్కి అయితే పిండి అయితే పట్టుకుంటే ఇంకా పొద్దున్నే దోశలు అయితే వేస్తాను.
చెప్పండి రా, దోశలు తినడం అయిపోయింది.
దోశలు తినడం అయిపోయింది. మేము స్నానాలు చేసి అయితే ఇంకా అందరైతే చర్చికి అయితే రెడీ అయ్యాము. ఇంకా మా విటోరంశనమ్మ రాలేదని బాధపడుతున్నారు కదా.
మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు అయితే ఇటురక్ అయితే వచ్చింది చూడండి. బాగా గట్టి తలుచుకున్నారు. ఇటురక్ అయితే బ్యాంక్ పని మీద వచ్చి ఇంక అట్లే ఇంటికి వచ్చింది అనమాట. ఉంటుంది ఒక రెండు రోజులు.
అవును, నిన్న వచ్చింది. సో బర్త్డేకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినాం ఇటోరి.
చేనులో పనుండే రాలేకపోయిన ప్రతాప్, సారీ.
ఫోన్ చేసి అడుగుతున్నారు తెలుసా, విక్టోరాక్ రాలేదు బర్త్డేకి, విక్టోరాక్ రాలేదు బర్త్డేకి, వచ్చింటే బాగుంటుండే, మిస్ అయినామని.
వర్షాకాలం కానీ ఇంకా చేనులో పని ఉంటుంది, వస్తామని చాలా ట్రై చేసినాం కానీ ఇంకా రోజు వాన ఇంకా రానికి అనుకూలం కాలేదు.
అయినా ఈడు కూడా మేము బయట బాగా చేద్దామంటే వర్షం పడిచినాము, ఇంట్లోనే పిలిచింది.
ఇంట్లోనే జరిపింది.
ఇంకా
ఇంట్లోనే కేక్ కట్ చేసి వర్షంలోనే కేక్ తినేస్తుంది.
వైజాగ్ అదృష్టంలే ఇంకా.
సర్లేండి, వెళ్ళేస్తారా చర్చికి?
చర్చికి అయితే పోవాలా. మా విటోరం
వచ్చినాక ఇంకా చికెన్ మటన్ తిందు లేటర్, ఇప్పుడు దోశలతో అడ్జస్ట్గా.
ఇంకా మటన్ అయితే ఉడుకుతుంది, చికెన్ అయితే ఉడుకుతుంది. అవు గ్లోరీ
తెలుసా, చెప్తే వచ్చినాక వాళ్ళ దగ్గర చిన్న కీప్యాడ్ ఉన్నది తెలియదు అనమాట ఇటు సర్టిఫికేట్ విషయం తెలుసు కదా ఇప్పుడు చెప్తే.
చెప్తువా?
Congratulation Glory.
Thank you అత్తయ్య. డిగ్రీ రిజల్ట్ వచ్చినప్పుడు చెప్పిండే.
మా ఆశ కోరిక నెరవేర్చినది గ్లోరీ. మంచిగా చదువుకొని ఏదో తనకు తగ్గట్టుగా తనకి వచ్చింది సర్టిఫికేట్ అయితే అందరికీ మా ఫ్యామిలీకి అందరికీ సంతోషంగా ఉంది.
ఓకే ఓకే, సర్లేండి, వచ్చినాక మంచిగా తినక మాట్లాడదామండి. వెళ్ళిరాండి మళ్ళీ.
పోదాం.